ఎన్ని సోదరు ఉండి గాజువాక అరవై ఆరో వార్డు అధికార బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి. కొత్తగా ప్రారంభిస్తున్న వైకే ఛానల్కి చాలా సంతోషంగా ఉంది. అదే యాజమాన్యానికి, సిబ్బందికి కూడా నా తరపు నుంచి, రాష్ట్ర ప్రజల నుండి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో సమాజంలో జరుగుతున్న అవినీతి అక్రమాలను బయట తీసి మంచి ఛానల్గా గుర్తింపు పొందాలని ఆకాంక్షిస్తూ మరొకసారి యాజమాన్యానికి అలాగే ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఇటీవలే వైకే ఛానల్ ప్రజల తాలూకా మనోభావాల్ని న్యూస్ రూపంలో అందించడానికి కొత్తగా వచ్చిన ఈ ఛానల్ యాజమాన్యంకి, అలాగే రిపోర్టర్స్కి, వారి సిబ్బంది అందరికీ కూడా, వైకే ఛానల్ సిబ్బంది అందరికీ కూడా ముందుగా దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఎప్పటికప్పుడు తాజా వార్తలతో ముందుకు దూసుకుపోవాలని ఆకాంక్షిస్తూ మా గాజువాక బీజేపీ తరపున వారిని కోరడం జరుగుతుంది.
నూతనంగా మీడియా రంగంలో అడుగుపెట్టిన వైకే న్యూస్ ఛానల్ యాజమాన్యానికి, రిపోర్టర్స్కి, స్టాఫ్కి అందరికీ అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీడియా రంగంలో తనదైన ముద్ర వేసుకొని నిజాలు ప్రజలకి చేరేలా ప్రభుత్వానికి, అదేవిధంగా ప్రభుత్వ అధికారులకి, ప్రజలకి వారధిగా ఉంటూ అందరికీ ఉపయోగపడే విధంగా మంచి చేకూర్చాలని వైకే ఛానల్ వారికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మరి విజయదశమి మరియు దీపావళి శుభాకాంక్షలు వైకే న్యూస్ ఛానల్ వీక్షకులకి, అదేవిధంగా యాజమాన్యానికి, రిపోర్టర్స్కి అందరికీ విజయదశమి మరియు దీపావళి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశంలో ముఖ్యంగా గాజువాక ప్రాంతంలో అనేక సమస్యలు ఉన్నాయి. దీనికి సంబంధించి వైకే ఛానల్ వారు అనేక వార్తా ఛానల్ ఉన్నప్పటికీ కూడా వైకే ఛానల్ వారు చేస్తున్నటువంటి ప్రయత్నం అద్భుతమైనది, అమోఘమైనది. ఇలాంటి ఛానల్స్ ఈ సమాజానికి చాలా అవసరము. వీరు ప్రస్తుతం సమస్యలను, వాటి పరిష్కారాలని ప్రజలకి, ప్రభుత్వానికి అనుసంధానంగా ఉంటూ వీరి సేవలు మరింతగా ప్రజలకు ఉపయోగపడేలా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఈ వైకే ఛానల్ వారి దినదిన అభివృద్ధి చెందాలని, మరింత పారదర్శకంగా ఎక్కువగా పనిచేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ఛానల్ పనిచేస్తున్నటువంటి యాజమాన్యం అందరికీ దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దొడ్డి వెంకట సత్యారావు, డివి సత్యారావు. నేను గాజువాక నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ బీసీ సెల్ ప్రధాన కార్యదర్శి. అందరికీ నమస్కారం. ఇప్పుడు కొత్తగా ఈ news channel Y K news channel ఆవిర్భవించినందుకు మేము welcome చెప్తున్నాం, స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ప్రజలకి ప్రభుత్వానికి మధ్యన ఈ న్యూస్ ఛానల్ మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలని, అలానే ప్రభుత్వానికి కూడా మంచి సలహాలు సూచనలు ఇస్తారని యాజమాన్యానికి, వైకే న్యూస్ ఛానల్ యాజమాన్యానికి, నా రిపోర్టర్స్కి దసరా శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తున్నాం. Thank you sir.
YK news channel కి డాక్టర్ శ్రీనివాస్ శుభాకాంక్షలు తెలుపుతున్నారు. మీరు సక్సెస్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. మా మా సిబ్బంది అందరూ కూడా ఈ ఈ వైకే న్యూస్ ఛానల్ని ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవ్వాలని కోరుకుంటున్నామమ్మా. నెక్స్ట్ మీ అందరికీ కూడా దసరా దీపావళి శుభాకాంక్షలు. ఇట్లు వైద్యాధికారి డాక్టర్ శ్రీనివాస్, పిహెచ్సి గాజువాక మరియు వైద్య సిబ్బంది.
ఏదైతే ఎలక్ట్రానిక్ మీడియా ఉందో దాంట్లో సరికొత్త ఛానల్లో ఈరోజు వైకే వైకే ఛానల్ వస్తుంది. కొత్త వరవడితో, కొత్త ఐడియాలజీతో ఈరోజు వైకే ఛానల్ ప్రవేశపెడుతున్నారు. వారందరికీ కూడా ఎప్పటికప్పుడు తాజా విశేషాలు, వార్తలు ప్రజలకు అందించడంలో ముందంజలో ఉంటుంది. అలాగే వైకే ఛానల్ వారిని మనస్ఫూర్తిగా ఆకాంక్షించ మనస్ఫూర్తిగా మేము ఆకాంక్షిస్తూ బాగా డెవలప్ అవ్వాలి. యాజమాన్యానికి, సిబ్బందికి, న్యూస్ రిపోర్టర్లకి, అలాగే ప్రతి ఒక్కరికి ఎవరైతే వైకే ఛానల్ వీక్షిస్తున్నారో వాళ్ళందరికీ విజయదశమి, దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ భారతదేశంలో గత స్వతంత్రం వచ్చిన తర్వాత ఎన్నో పత్రికలు, ఎన్నో శాటిలైట్ ఛానల్స్, కొన్ని కార్పొరేట్ కంపెనీలకి, కొన్ని రాజకీయ పార్టీలకి వాటి మనుగడలో కొనసాగుతున్నటువంటి ఎన్నో పత్రికలు నిజాలను పూర్తిగా వెలికి తీయలేక ఒక పార్టీకో ఒక కార్పొరేట్ సంస్థకో పనిచేసేటటువంటి ఎన్నో ఛానళ్ళు మనం ఇప్పటివరకు చూస్తున్నాం. ఇంటర్నెట్ విప్లవం ప్రారంభించిన తర్వాత గూగుల్ సంస్థ నుంచి వెలువడినటువంటి ఒక అత్యుత్తమమైనటువంటి మాధ్యమం యూట్యూబ్. ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఐదో సంవత్సరంలో గూగుల్ సంస్థ స్థాపించినటువంటి యూట్యూబ్ ఎంతోమంది యువతకి, ఎంతోమంది కళాకారులకి, ఎంతోమంది ఎన్నో వింత వింత ఆచార వ్యవహారాలు కొనసాగించినటువంటి ఈ ధర్మాన్ని, ఈ దేశాన్ని ముందుకు నడిపించడానికి కావలసినటువంటి ఎన్నో రకమైన ఎంతోమంది కృషిని వెలుగులోకి తీసుకురావడానికి ఈ ఎలక్ట్రానిక్ మా మాధ్యమాన్ని చాలా బాగా ఉపయోగపడింది. ఈ యూట్యూబ్ ప్రారంభించిన తర్వాత ఎన్నో డిజిటల్ ఛానల్స్ వచ్చిన తర్వాత ప్రజలకి అత్యుత్తమమైనటువంటి వార్తా ప్రసారాలు, నిజాన్ని నిగ్గుతేల్చే విధంగా ఎన్నో వార్తా ప్రచా ప్రచారాలు వాస్తవాలకి దూరంగా జరిగిపోయినట్టు ఎన్నో వార్తల్ని వెలుగులోకి తీసుకొచ్చి నిజాన్ని నిర్భయంగా ఎంతోమంది విలేకరులు వాళ్ళ సొంతంగా ఎంతోమంది వాళ్ళ తాలూకు విశ్లేషణని ఇటువంటి ఎలక్ట్రానిక్ ఈ డిజిటల్ మాధ్యమాన్ని ఉపయోగించుకుంటూ ఈరోజు ఈ యూట్యూబ్ ద్వారా ఎన్నో రకాల ఛానల్స్ ప్రారంభమై అటువంటి మాధ్యమాన్ని ఉపయోగించుకుంటూ వైకే అనే న్యూస్ ఛానల్ ఆంధ్ర రాష్ట్రంలో నుంచి రాజధాని అమరావతిలో యువ కెరటం అనే అత్యుత్తమమైన ట్యాగ్ లైన్తో ఒక న్యూస్ ఛానల్ ఈరోజు డిజిటల్ న్యూస్ ఛానల్ అనేది ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క వైకే న్యూస్ ఛానల్ వారి యాజమాన్యాన్ని అందరికీ నా యొక్క ప్రత్యేకత ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క ఛానల్ ఈ యొక్క న్యూస్ ఛానల్ ఏదైతే ఉందో అట్టడుగు వర్గాలైనటువంటి బడుగు బలహీన వర్గాలందరికీ చేదోడు బాదోడుగా ఉంటూ నిజాన్ని నిర్భయంగా బయటకు తీసుకొస్తూ వాస్తవాలను వెలికి తీసే విధంగా అత్యుత్తమమైన డిబేట్లను ప్రోత్సహిస్తూ మంచి విప్లవాత్మక మార్పులు తీసుకురావడానికి ఈ వైకే న్యూస్ ఎల్లవేళలా ముందుంటుందని ఆశిస్తున్నాం. ఇప్పటి వరకు ఈ డిజిటల్ మాధ్యమం రాకముందు ఎన్నో వార్తాపత్రికలు, ఎన్నో శాటిలైట్ ఛానల్స్ వాళ్ళకి నచ్చిన వారిని, వాళ్ళు మెచ్చిన వారిని మాత్రమే ప్రచార మాధ్యమాల్లో ముందుంచి వాళ్ళని మాత్రమే ఈ దేశ ప్రజలకు చూపించడం జరిగింది. ఈ డిజిటల్ విప్లవం వచ్చిన తర్వాత ఈరోజు మన రా దేశ ప్రధాని, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆ డిజిటల్ మాధ్యమాన్ని ఉపయోగించుకుంటూ ఎంతోమంది యువతకి వాళ్ళ తాలూకా మార్గదర్శకాలని వాళ్ళ చెవులకి, వాళ్ళ విని చూడడానికి, వాళ్ళ కళ్ళకి చేరువవడానికి న్యూస్ ఛానల్స్ కానీ న్యూస్ పత్రికలు కానీ వాళ్ళకి ఎటువంటి ప్రో సపోర్ట్ చేయకపోయినా ఈ డిజిటల్ మాధ్యమాన్ని ద్వారా వారు ఈరోజు ఈ స్థాయికి ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ముఖ్య పాత్ర పోషించినటువంటి ఈ డిజిటల్ యుగంలో ఈరోజు యూట్యూబ్ ప్రధాన పాత్ర అయితే ఆ మాధ్యమాన్ని ఉపయోగించుకుంటూ ఎన్నో ఛానల్స్ వచ్చి అందులో ఈరోజు ప్రారంభించినటువంటి ఈ వైకే న్యూస్ అనేది అందరి అంచనాలను తారుమారు చేస్తూ అత్యుత్తమ పురోగతిని సాధిస్తూ నెంబర్ వన్ డిజిటల్ మీడియా ఎదగాలని నేను ఆశిస్తున్నాను. ఈ సందర్భంగా వైకే న్యూస్ యాజమాన్యం అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ నన్ను నేను పరిచయం చేసుకోవాలి. నా పేరు రావాడి శ్రీనివాసరావు, మాది కల్లేపల్లి రేగ గ్రామం, ఎస్కోట ఎస్కోట మండలం, ఎస్కోట నియోజకవర్గం. గౌరవ ఉప ముఖ్యమంత్రి ముఖ్య ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అడుగుజాడల్లో మేము ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేయాలని సంకల్పించి మేము గాయత్రి వెల్ఫేర్ అసోసియేషన్ అని మా గ్రామంలో ఉన్నటువంటి ఎంతోమంది ఉత్సాహమైన యువకుల్ని ఉత్తేజపరుస్తూ ఒక సంస్థగా ఏర్పరిచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాం. దాన్ని కొనసాగిస్తూ ఈరోజు విశాఖపట్నంలో కానీ అలాగే విజయనగరం జిల్లాలో కానీ కొన్ని కొన్ని చాలా వరకు ఈ ఉత్సాహంతో యువకుల్ని ఒక గ్రూప్గా ఏర్పరిచి ఏర్పాటు చేసుకుంటూ రంగరాయ అసోసియేషన్ అని కానీ, గాయత్రి వెల్ఫేర్ అసోసియేషన్ కానీ, ఇలా రకరకాల అసోసియేషన్ ఏర్పాటు చేసుకుంటూ అన్ని రకాల అన్ని వర్గాల వారిని కలుపుకుంటూ ముందుకు పోతున్నాం. ఈ ఈ మా ఈ ఈ విధంగా ముందుకు పోతున్నటువంటి మాకు ఈరోజు వైకే న్యూస్ అనేది మాకు అత్యుత్తమ ప్రోత్సాహాలు అందిస్తూ మా వాయిస్ని పబ్లిక్లోకి తీసుకెళ్ళడానికి, పది మందికి మా యొక్క వాయిస్ని అందించడానికి ఈ న్యూస్ ఛానల్ ఎంతగానో ఉపయోగపడుతుందని ప్రగాఢ విశ్వాసాన్ని తీసుకుంటున్నాను. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఎన్నో రకాల డిబేట్లతో, ఎన్నో రకాల అత్యుత్తమైన వార్తలతో బడుగు బలహీన వర్గాలు అట్టడుగు వారి గొంతుకై ఈ వైకే న్యూస్ అన్నది ముందుకు పోవాలని దినదినాభివృద్ధి చెందుతూ ఈ డిజిటల్ యుగంలో నెంబర్ వన్ న్యూస్ ఛానల్గా వైకే న్యూస్ నిలబడుతుందని ఆశిస్తున్నాను. అందరికీ నమస్కారం.
ఈరోజు వైకే ఛానల్ నూతనంగా మీడియా రంగంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా యాజమాన్యానికి, అలాగే విలేకరులకి, సిబ్బందికి, ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీ ఎనభై ఆరో వార్డు తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. దసరా, దీపావళి శుభాకాంక్షలతో పాటు అది కూడా ఛానల్ దినదిన వృద్ధి చెంది ముందుకు వచ్చి ప్రజా సమస్యలను గలమెత్తాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
నా పేరు బొడ్డు గణపతి, విజయనగరం జిల్లా లక్కవరపుకోట మండలం రేగ ఎంపీటీసీని ప్రజెంట్. ఈరోజు వైకే ఛానల్ అమరావతిలో ప్రారంభించడం చాలా గొప్ప విశేషం. ఈ ఛానల్ ద్వారాగా ప్రజలకి ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ప్రజల పరిస్థితుల్ని, ప్రజల యొక్క సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తారని ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ వైకే ఛానల్ ప్రారంభించినందుకు శుభాకాంక్షలు. మరియు ఈ ఈ యొక్క ఛానల్ ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉండాలని కోరుకుంటూ మరొకసారి ధన్యవాదాలు తీసుకుంటున్నాను.
ఈ వైకే ఛానల్ కొత్తగా న్యూస్ ఛానల్గా ఏర్పరిచిన యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, అలాగే ఛానల్లో ఉన్న సిబ్బంది అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను కల్లేపల్లి రేగ గ్రామానికి ఎక్స్ సర్పంచ్గా చేసి ఉన్నాను. ఆ టైంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు చేదోడుగా ఉండి ప్రజలకు అన్ని సహాయ సహకారాలు అందించాను. తర్వాత ఈ ఛానల్ వలన పేద ప్రజలకు అందరికీ ఉపయోగపడాలని, చాలా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, తర్వాత ఉన్న ఉన్న ఛానల్స్ కొన్ని చాలా ఛానల్స్ ఉన్నాయి కానీ రాజకీయ పరంగా వాళ్ళ స్వార్థ రాజకీయాలు వాళ్ళు ఉపయోగించుకుంటూ చేస్తున్నారు. కానీ ఈ ఛానల్ని U K channel, Y K channel channel చాలా అభివృద్ధి చెందాలని, ఆ ప్రజలందరికీ చేదోడుగా ఉండాలని, అందుబాటులోకి రావాలని, బాగా అభివృద్ధి చెందాలని యాజమాన్యాన్ని శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు వైకే న్యూస్ వారు ఛానల్ వారు కొత్తగా న్యూస్ ఛానల్ రావడం జరిగింది. ఈ న్యూస్ ఛానల్ తాలూకా యాజమాన్యానికి, అలాగే రిపోర్టర్లు రిపోర్టర్లకు మా కుటుంబ సభ్యులకు అందరూ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క న్యూస్ ఛానల్ మన రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం యొక్క అభివృద్ధి కార్యక్రమాలు అయితే అవనివ్వండి, లేదంటే మన ఎస్కోట్ నియోజకవర్గ ప్రజల సమస్యలు అయితే అవనివ్వండి, లేవనెత్తుతూ ప్రజాగళం వినిపించాలని కోరుకుంటూ శుభాకాంక్షలు ఎస్కోట్ నియోజకవర్గం నుంచి మా జనసేన పార్టీ నుంచి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు బొడ్డు సత్యనారాయణ, visakhapatnam జిల్లా బీజేపీ కార్యవర్గ సభ్యులుగా ఉన్నాను. అయితే ముందుగా మన యువకెరటం అమరావతిలో ప్రారంభించినటువంటి మేనేజ్మెంట్ వారికి నా హృదయపూర్వక శుభాభినందనలు తెలియపరుచుకుంటున్నాను. అయితే ఈ సోషల్ మీడియా ఈ విప్లవం వచ్చిన తర్వాత మనకి ప్రపంచంలో నలుమూలలా ఏ విషయాలు జరుగుతున్నాయో అనతి కాలంలో ప్రజలందరికీ చేరువ చేస్తున్నాయి. అదేవిధంగా చాలా ఛానల్స్ అయితే ఉన్నాయి. మన యువకెరటం ఛానల్ రాబోయే కాలంలో మన పేద ప్రజల తాలూకా గొంతుకని వారధిగా స్టార్ట్ చేసి ప్రభుత్వానికి ప్రజలకి మధ్య పనిచేసి ప్రజల తాలూకా సమస్యల్ని వారి తరపున చెప్పి వాళ్ళ సమస్యలన్నీ కూడా తీరుస్తారని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు చాలా ఛానల్స్ అయితే వచ్చాయి, ఏదో రాజకీయ పార్టీలకి ఈ పార్టీకి ఆ పార్టీ కొమ్ము కాస్తూ వచ్చి వస్తున్నాయి. అయితే ఈ ఛానల్ అనేది మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజల తాలూకా గొంతుకని వాళ్ళ సమస్యల్ని ఖచ్చితంగా తీసుకొని వెళ్ళి ప్రభుత్వానికి తెలియపరిచి వారి తాలూకా సమస్యలు తీరుస్తారని మేము భావిస్తున్నాం. అయితే ఈ మరొక పర్యాయము ఈ మన వైకే ఛానల్ మేనేజ్మెంట్ వారికి, రిపోర్టర్స్కి అందరూ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతా అభివందనాలు తెలియపరుచుకుంటున్నాం. ఇది ఖచ్చితంగా పేదల తాలూకా గొంతుని తీసుకుని వెళ్ళి వారి సమస్యల్ని తీరుస్తారని తెలియపరుచుకుంటూ ఇంతటితో విరమించుకుంటున్నాం. సంతోషం, ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సమాజంలో జరుగుతున్న అనేక విషయాలు ప్రజల దృష్టికి తీసుకెళ్లాలనే ఒక బృహత్తరమైన ఆలోచనతో నూతనంగా వైకే ఛానల్ ఈరోజు రాష్ట్రంలో ప్రారంభమవుతోంది.
ఈ శుభ సందర్భంగా ఆ ఏర్పాటు చేస్తున్న యాజమాన్యానికి, అందులో పనిచేస్తున్న సిబ్బందికి, అలాగే అందరికీ కూడా గాజువాక నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సమన్వయకర్తగా నా ధన్యవాదాలు. అలాగే ఏపీఐసిసి డైరెక్టర్గా కూడా మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ఛానల్ ప్రజలకి హృదయానికి హత్తుకునే రీతిలో వాస్తవాలు విపులంగా వివరంగా ప్రజలకు తెలియచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దానివల్ల యావత్ ప్రజానీకానికి ప్రయోజనం కలగాలని మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ, ఈ సందర్భంగా ఆ యాజమాన్యానికి, ఆ సిబ్బందికి, ఆ పాత్రికేయులు మరి ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకి అందరికీ ధన్యవాదాలు, నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అలాగే దసరా శుభాకాంక్షలు. ఎందుకంటే మంచి పైన అది చెడు పైన పోరాటం అది ప్రాతిక. ఆ దుర్గాదేవి తాలూకా ఆశీస్సులు మరి యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, అలాగే గాజువాక ప్రజలకు, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారికి, గౌరవ శాసనసభ్యులు గాజువాక శాసనసభ్యులు ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ పల్లా శ్రీనివాస్ గారికి, శ్రీభరత్ గారికి, అలాగే జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులందరికీ, అలాగే సర్వే భవ సుఖినో భవంతి అందరికీ కూడా ఆ దుర్గాదేవి తాలూకా ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ, మరొకసారి గాజువాక పుర ప్రజలకు కూడా నేను దుర్గాదేవి దసరా ఉత్సవాల సందర్భంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మీడియా రంగంలో సరికొత్త ఒరవడి సృష్టిస్తూ వైకే ఛానల్ వారికి నూతన దసరా దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ, మీరు ప్రజలకు నాణ్యమైన కరెక్ట్ అయిన వార్తలు అందిస్తారని శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.